ఎప్పుడో ఎక్కడో ప్రారంభమైన చిన్న వివాదం చిలికి చిలికి గాలివానలా మారడమే కాదు, తుఫాన్లా మారింది. గతంలో అల్లు అర్జున్ మధ్య, రామ్ చరణ్ మధ్య ఎన్నో విభేదాలున్నప్పటికీ ఎన్నడూ బయటపడలేదు. ఏదో జరుగుతుందని తెలుసు కానీ ఆ విభేదాలు ఎందుకు వచ్చాయి అనే విషయంపై మాత్రం ఎవరికీ అవగాహన లేదు. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు దర్శకుడు సుకుమార్. అనేక వాయిదాలు, విభేదాల నేపథ్యంలో నెమ్మదిగా షూటింగ్ జరుగుతుంది. డిసెంబర్ 6న వస్తుందా? వచ్చే నెలాఖరుకల్లా పుష్ప 2 సినిమా షూటింగ్ పూర్తయితేనే డిసెంబర్ 6వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాగలుగుతుంది. అదే నెలలో గేమ్ చేంజర్ విడుదల కాబోతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులతో ఉన్న గొడవ వల్లే ఆగస్టు 15న విడుదల కావాల్సి ఉన్న పుష్ప వాయిదా పడిందంటున్నారు. ఏపీ ఎన్నికల సమయంలో నాగబాబు చేసిన ట్వీట్తో విభేదాలు బట్టబయలయ్యాయి. అవే విభేదాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఏపీ, తెలంగాణలో పుష్ప 2 సినిమాను బాయ్కాట్ చేయాలని పవన్ కళ్యాణ్ అభిమానులు నిర్ణయించారు. వైసీపీ వాళ్లే చూస్తారులే. విజయవాడలో సమావేశమైన పవన్ కళ్యాణ్ అభిమానులు దీనిపై చర్చ జరిపారు. మనకు మన పార్టీకి మద్దతుగా లేనప్పుడు, పరోక్షంగా రాజకీయాలు చేస్తున్నప్పుడు మనం తన సినిమాకి మద్దతు ఇవ్వడం అవసరం లేదు కదా. అతని సినిమాకి మాత్రం ఎందుకు మద్దతు ఇవ్వాలనే అభిప్రాయం ఈ సమావేశంలో వ్యక్తమైంది. తన సినిమాకు కలెక్షన్ కావాలంటే వైసీపీ అభ్యర్థి దగ్గరకు వెళ్లి మరీ ప్రచారం చేసుకున్నాడు కదా. ఆ పార్టీ వారే వచ్చి సినిమాను చూస్తారు. వారే కలెక్షన్ తెచ్చి పెడతారు. వారితోనే భారీ కలెక్షన్లు తెచ్చిపెట్టుకోవాలంటూ అల్లు అర్జున్కి సవాల్ విసిరారు. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.